Hi friends, good evening. Welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి ఇది నిన్నటి వ్లాగ్, అంటే మండే రోజు వ్లాగ్ అండి. సో ఈ రోజు ఏంటంటే కొంచెం ఊరు వెళ్ళే పని ఉందన్నమాట. అందుకోసమే ఇక్కడ కొంచెం ఫ్రెష్ అయిపోయి రెడీ అవుతూ ఉన్నాను. మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, పిల్లల్ని అయితే తీసుకెళ్ళట్లేదు. వాళ్ళు వచ్చేలోపు ఇంకింటికి రావాలన్నమాట. సో అందుకే ఇంక వాళ్ళు వెళ్ళిన తర్వాత వెంటనే ఫ్రెష్ అయిపోయి ఇక్కడైతే రెడీ అవుతున్నాను. ఈ రోజు కొత్త టాప్ వేసుకున్నాను, కొత్త ప్యాంట్ వేసుకున్నాను. అందుకే అన్ని సార్లు అద్దంలో చూసుకుంటున్నాను అనమాట. నాకు తెలుసు మీరు ఖచ్చితంగా నా ప్యాంట్ గురించి అంటే ప్లాజో గురించి అడుగుతారు, అందుకే ముందుగానే ఈ వీడియోలోనే చెప్పేస్తున్నాను. ఇది వచ్చేసి అమెజాన్లో తీసుకున్నానండి నేను. ఆ అది కొంచెం ట్రౌజర్ ప్యాంట్ అనమాట. సేమ్ మనకి ప్లాజో లానే, ప్లాజోనే అనుకోండి ఇంక అది. సో దానికి సైడ్ పాకెట్స్ వచ్చాయి, చాలా కంఫర్టబుల్గా చాలా చాలా బాగుంది. ఈ టాప్ కూడా ఏంటంటే మన కలెక్షన్ లానే, అంటే నేను హోల్సేల్గా తీసుకొచ్చే దగ్గరే అది కూడా తీసుకున్నాను అనమాట. ఫోర్ కలర్స్ అవి వచ్చాయి. సో నాకు ఈ కలర్ అసలు లేదని చెప్పేసి నేను ఈ కలర్ ఒకటి తీసుకున్నాను. సో దాని మీదకి ఆ బేబీ పింక్ ప్యాంట్ అయితే తీసుకున్నాను అనమాట. సో చాలా బాగుంది, చాలా కంఫర్టబుల్గా. టాప్ కూడా ఏంటంటే బనియన్ క్లాత్ లాగా అనమాట. సో మనకి డైలీ వేర్గా కానీ, లేదంటే అంటే కాలేజెస్కి వెళ్ళే కాలేజీ స్టూడెంట్స్కి కానీ, స్కూల్స్కి వెళ్ళే పిల్లలకి కొంచెం హైట్ ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. అండ్ ప్యాంట్ కూడా అండి చాలా అంటే చాలా పొడవుంది. నేను డైలీ వ్లాగ్స్లో వేసుకుంటా ఇంకో బ్లా బ్లాక్ కలర్ది ప్లాజో ప్యాంట్. సో దానికైతే ఎంతమంది అడిగారు ఇప్పటి వరకు. కాకపోతే అది నేను ట్రెండ్స్లో తీసుకున్నాను అనమాట. అది నాకు సిక్స్ హండ్రెడ్ అలా పడింది. బట్ ఈ ప్యాంట్ వచ్చేసి సిక్స్ నైంటీ నైన్ ఏమో పడిందండి, సిక్స్ ఫార్టీ నైన్ అలాగా. బట్ ఇది వచ్చేసి జస్ట్ ఫోర్ నైంటీ నైన్ అలా పడింది అనమాట అమెజాన్లో. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. సేమ్ నేను ఆ బ్లాక్ ప్లాజో అది నేను తీసుకొని కూడా అసలు ఎన్నాళ్ళు అవుతుందో నాకే గుర్తులేదండి. వన్ ఇయర్ పైనే, వన్ అండ్ హాఫ్ ఇయర్ అట్లా అయితే అవుతుంది అనుకుంటా. నేను ఖచ్చితంగా టూ డేస్కి ఒకసారి టూ డేస్కి ఒకసారి రెండింటి మీదకైతే దాన్ని పేర్ చేసుకుంటాను అనమాట. ఖచ్చితంగా వేసుకుంటూనే ఉంటాను డైలీ కూడా, అంటే రెగ్యులర్గా టూ డేస్కి ఒకసారి అలాగా. ఇప్పటికీ కూడా కొత్త దానిలాగా చాలా బాగుంది. ఇది కూడా సేమ్ అలానే ఉందన్నమాట. ఫోర్ నైన్టీ నైన్కే వచ్చేసింది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంది. అంటే ఎవరికన్నా అడుగుతారు ఖచ్చితంగా అని చెప్పేసి నేను ముందుగానే చెప్తున్నాను. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి దానిలోనే. కాకపోతే ఇది మరీ కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి అనుకోండి పొడవైపోద్ది అనమాట. నా అంత హైట్ ఉన్న వాళ్ళు, నాకంటే ఇంకొంచెం, నేను మీకు చెప్పాను కదా ఫైవ్ నైన్ అలా ఉంటానండి అనేసి. సో ఇంకొంచెం తక్కువ ఉన్న వాళ్ళు ఒక ఫైవ్ పాయింట్ ఫైవ్ అలా ఉన్న వాళ్ళకైతే సెట్ అవుతుంది. కానీ ఇంకా కొంచెం హైట్ తక్కువ అనుకోండి అది కొంచెం పొడవైపోద్ది అనమాట. మళ్ళీ పైకి మడుచుకోవాలి. నేనే చాలా పైకి వేసుకున్నాను. సో అది ఇంకా టాప్ కూడా ఇది యాక్చువల్గా నా కోసమే నేను తీసుకున్నానండి. Four tops four four colours వస్తాయి. అందులో నేను ఈ రోజు అయితే ఇది పిక్ చేసుకున్నాను అనమాట. నాకు ఈ కలర్ లేదు కదా అని చెప్పేసి. సో బనియన్ క్లాత్ వస్తుంది అండ్ ఇంకా నెక్ దగ్గర మంచిగా ఎంబ్రాయిడరీ వర్క్ అలా వస్తుంది అనమాట. సో నాకు మంచిగా నచ్చాయి, అందుకే నేను తీసుకున్నాను. సో మీకు కూడా ఇలాంటి టాప్స్ కావాలి అంటే ఎవరికన్నా డైలీ వేర్కైనా, లేదంటే చెప్పాను కదా కాలేజ్ స్టూడెంట్స్కి అట్లయినా కూడా టాప్స్ అండ్ ఇవి లెగ్గిన్స్ పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట.
సో, అదండి. ఎవరికన్నా కావాలంటే మన బిజినెస్ నెంబర్‌కి ఒకసారి మెసేజ్ చేయండి. నేను నెక్స్ట్ టైమ్ వెళ్ళినప్పుడు తీసుకొస్తాను. సో, అదండి. ఇంక ఇక్కడైతే రెడీ అయిపోయాను. ఇవాళ మా వారికంటే ఫస్ట్ రెడీ అవ్వాలని చెప్పేసి నేనే ఫస్ట్ గబగబా రెడీ అయిపోయాననమాట. అండ్ ఇంకా నేను బేసిక్‌గా రెడీ అవ్వడానికి కూడా పెద్దగా టైం తీసుకోను. ఆహ్, just moisturised, Fair and Lovely and కొంచెం లైట్‌గా టచ్ అప్ చేస్తాను పౌడర్‌తో అండ్ స్టిక్కర్, కుంకుమ అంతే. అంతకు మించి మన మేకప్‌లంటూ ఏముండవనమాట. సో, పెద్దగా రెడీ అవ్వడానికి టైం పట్టదు గానీ, మా వారు బ మాత్రం భలే హడావిడి చేస్తారనమాట. అందుకని ఇంక తనకంటే ఫస్ట్ రెడీ అవ్వాలని చెప్పేసి ఇంక గబగబా రెడీ అయిపోయి ఇంక ఇక్కడైతే కిచెన్‌లోకొచ్చాననమాట. ఇవి మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ అవి చేసుంటాం కదా! గిన్నెలు వాష్ ఆహ్, ఒకేసారి వాష్ చేసేసుకున్నాను. ఎందుకంటే వచ్చిన తర్వాత మళ్ళీ మన మూడ్ స్వింగ్స్ ఎలా ఉంటాయో చెప్పలేము. పని చేయబుద్ధి అయితది, చేయబుద్ధి అవ్వదు. సో, అంతవరకు ఎందుకులే పెండింగ్ అని చెప్పేసేసి ముందుగానే నేను కడిగేసి అక్కడ బోర్లించేసాననమాట. ఫ్రెష్ అయ్యి రెడీ అయిపోయిన తర్వాత మొత్తం తుడిచేసి అలా ఆర్గనైజ్ చేసేసుకున్నాను. అండ్ వెజిటబుల్స్ తీసుకొచ్చారు మా వారు మార్నింగ్ వస్తూ. అవి కూడా సర్దేంత టైం లేదు, వచ్చిన తర్వాత సర్దొచ్చులే అని చెప్పేసి ఇంకా అక్కడ అక్కడ పక్కకైతే పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత మా వారు కూడా రెడీ అయిపోయారు. అండ్ ఇక్కడ మేము కూడా స్టార్ట్ అయిపోయామన్నమాట. మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. అంటే మా మా అమ్మ వాళ్ళ ఓన్ బ్రదర్ అనమాట, అన్నయ్య. సో, వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. రేపల్లండి. సో, మాకు కొంచెం దూరమే అనమాట. అంటే ఆహ్, నియర్లీ మాకు మేము బైక్ మీద వెళ్తున్నాము. నియర్లీ ఒక టూ అవర్స్ పైనే పట్టింది. సో, కొంచెం పనుంది అందుకని చెప్పేసి వెళ్తున్నామనమాట.
అంతా కృష్ణానది అంట ఫ్రెండ్స్.
వెళ్ళేప్పుడు ఈ రూట్ చాలా మంచిగా అనిపిచ్చింది. అసలు ఎంత ప్లెజెంట్‌గా ఉందంటే అసలు ట్రాఫిక్ లేదండి. కరకట్ట రోడ్డు అని చెప్పేసి మేము ఈ రూట్‌లో వెళ్తున్నాము. ఓహ్! చ అంటే రోడ్డు బావుంది. అండ్ పక్కన గూడా చూడండి మొత్తం గూడా అరటి తోటలు, పసుపు తోటలు, అలాగే ఇంకా మొత్తం ఎక్కువ అరటి, పసుపండి. ఇవే ఉన్నాయన్నమాట. అరటి తోటలే అసలు చాలా ఉన్నాయి. రోడ్డు కూడా అసలు ట్రాఫిక్ లేదు. మొత్తం చెట్లున్నాయి. మేము కూడా వెళ్ళడం మార్నింగ్ టైము వింటర్ కదా! కొంచెం చలిగాను అసల భలే ఉందన్నమాట. నాకైతే చాలా ప్లెజెంట్‌గా అనిపించింది మార్నింగ్ వెళ్ళేప్పుడు. బట్ ఇంక నేను పెద్దగా వీడియో అయితే అక్కడ ఏమి షూట్ చేయలేదులెండి. పని మీద వెళ్తున్నామని చెప్పాను కదా! ఇంక అందుకే నేను పెద్దగా వీడియో అయితే ఏమి షూట్ చేయలేదు. బట్ ఈ జర్నీలో నాకు ఈ రోడ్డు బాగా నచ్చింది. అందుకని చెప్పేసి జస్ట్ అలా ఒక చిన్న క్లిప్పింగ్ అయితే తీసానన్నమాట. అసలు మనకి ఎంత మూడ్ బాగాలేకపోయినా సరే ఇట్లాంటి చిన్న చిన్న ఇలాంటి వేలో జర్నీస్ చేస్తే ఖచ్చితంగా సెట్ అయిపోద్దన్నమాట. అలా అనిపించింది నాకైతే. సో, ఇంకా వెళ్ళాము. అక్కడ మా మేము కొంచెం టైం అయితే స్పెండ్ చేసాము. అండ్ ఇంకా రిటర్న్ కూడా అయిపోయామన్నమాట. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు ఏంటంటే కరెక్ట్‌గా అప్పుడే పిల్లలు ఆహ్, ఇంటికొస్తున్నారనమాట. బస్ ఎక్కబోతున్నారు. ఇంకా మేము ఎటు అక్కడ వరకు వచ్చాం కదా అనేసి ఇంకా వాళ్ళని మేమే పికప్ చేసుకున్నాము. ఇంకా వచ్చేప్పుడు ఇక్కడ గేట్ పడతదనమాట. మంగళగిరిలో గేట్ అయితే పడింది. ఇంక వీళ్ళేదో అది గోలీ సోడా ఉంటది కదా! అది గోల చేస్తే ఇంకా అది ఇప్పించారనమాట.
మా దరిద్రం ఏంటంటే టైర్ పంచర్ పడింది ఫ్రెండ్స్. పక్కనే మెకానిక్ షాప్లోకి వెళ్ళి
నాన్న, చూడు ఊడి దాపుంది మమ్మీ.
మా చిన్నోడు మామూలోడు కాదు. ఉన్న దగ్గర ఉన్నాడనమాట. సో, ఇంక ఇక్కడ ఏంటంటే అక్కడ పిల్లలు గోలీ సోడా అది తాగారు. ఇంకా స్టార్ట్ అవుతున్నాము. అప్పుడు మేము చూసుకోలేదనమాట. మా వెనకోళ్ళు చెప్పారు టైర్ పంచర్ అయింది, గాలి పోయిందని చెప్పేసేసి. అప్పటి వరకు బానే వచ్చామండి. మాకెక్కడ కూడా అది గాలి పోయినట్టు ఎక్కడా అనిపించలేదు. ఇంకా అక్కడ స్టార్ట్ అవబోతున్నాము. చూస్తే ఏముంది అస్సలు గాలి లేదనమాట. ఇంకా పక్కనే ఆ డ్రింక్ షాప్ పక్కనే మెకానిక్ షాప్ ఒకటి ఉందన్నమాట. ఇంకా వెంటనే అక్కడైతే పంచర్ వేయిస్తున్నారు మా వారు. అసలు అదృష్టం బాగుంది ఈ రోజు. పొద్దున వెళ్ళేప్పుడు చెప్పాను కదా కరకట్ట రోడ్ అని చెప్పేసి రూట్ చాలా బాగుందని, బాగుందండి అని. ఆ రూట్ లో అయి ఉంటే అసలు మా పరిస్థితి ఏందో అర్థమయ్యేదే కాదు. ఎందుకంటే అక్కడ మొత్తం చూసారు కదా, మొత్తం తోటలు చెట్లు అన్ని ఇవే ఉన్నాయి. చాలా చాలా దూరంలో కొంచెం విలేజెస్ ఉన్నాయన్నమాట. ఆ రూట్ లో అయినట్టయితే ఇంకా పరిస్థితి ఏందా, ఎక్కడ ఆగిపోయే వాళ్ళము, ఎలా వెళ్ళే వాళ్ళము అసలు అర్థమయ్యేది కాదు. ఈ రోజు కొంచెం ఏంటో బాగుంది అదృష్టము, అందుకే వచ్చి వచ్చేటప్పుడు ఆ మంగళగిరి వచ్చిన తర్వాత అలా పడింది అనమాట. సో ఫైనల్ అక్కడ ఒక ఫార్టీ మినిట్స్ పట్టింది. ఇంకా తర్వాత ఇంటికైతే వచ్చేసామండి.
వాడు ఆ స్నాక్స్ బాక్స్ ఆడు తీసుకోవట్లా.
అందులో పప్పులు లాంటి ఏం లేవు నాన్న. ఉండు చూపెడతా.
సినిమా.
ఇవన్నీ స్నాక్స్. పప్పు ఏం తేలా, చందమా బిస్కెట్లు, ఇవి
ఏమో చాలా బిస్కెట్లు, ఏమో చాలా బిస్కెట్లు.
ఇవి స్వీట్స్.
రిమోట్ అది. మా సీట్ తెచ్చావా?
స్వీట్ తేలా, స్వీట్ తెచ్చా.
మా నాకు మా నాకు ఇస్తావా?
చేతులు కడుక్కొచ్చున్నావా? నేను ఇస్తాను,
మన నాన్న కాళ్ళు చేతులు కడుక్కున్నాను కదా. నాకు ఆ నాకు అది కాదు, ఇది కాదు, అది మా నాకు.
నేను ఇస్తాను. సరే అది ఇందులో పెట్టు.
నన్ను రిమోట్ ఉందా? రిమోటింగ్ నాన్న.
ఏంది ఇప్పుడే వచ్చింది? అప్పుడే నాకు తెలియదురా, నేను తీయలేదు అసలు. ఇవాళ నేను టీవీయే పెట్టలా.
అవ్వదు చెప్పను.
అబద్ధాలు కాదు, నేను నేను అసలు ఇవాళ టీవీ పెట్టిన దాకా ఆడ పొద్దు పొద్దున్న పరిగెత్తే.
ఇంక వచ్చేటప్పుడు ఆహ్, కొత్తది ఒకటి మేము ఎప్పుడు వెళ్ళే బేకరీ పక్కన ఏదో స్వీట్స్ అండ్ హోమ్స్ అని ఏదో పెట్టారండి. ఆహ్, మంగళగిరిలో. అది అక్కడికి ఒకసారి ఏమేమి ఉన్నాయా లోపల అని చెప్పేసేసి వెళ్ళామనమాట. ఇంకేం లేవు నార్మల్ స్నాక్సే ఉన్నాయి. ఇంక పిల్లలకి ఎటు స్నాక్స్ బాక్స్‌లోకి యూజ్ అవుతాయిలే అని చెప్పేసి కొన్ని స్నాక్స్ అను నాకు కలాకాని స్వీట్ అది ఒకటి తీసుకున్నామనమాట ఒక పావు కేజీ వరకు. నాకు చాలా ఇష్టము <chuckles> అందుకని చెప్పేసేసి. ఇంకా అవే తలా ఒక స్వీట్ అయితే తినేసేసాము. ఇంకా పిల్లలకి కూడా తీసుకొచ్చిన స్నాక్స్ ఇవి అవి ఇస్తే ఇంకా అవే తినేసారనమాట. పాపం మా వారు కూడా ఫుల్ టైర్డ్ అయిపోయారు. నాదేముంది వెనక బైక్ మీద కూర్చోవడమే పాపం ప- తను డ్రైవ్ చేయడం కదా! అందులో నైట్ డ్యూటీకెళ్ళొచ్చారు మార్నింగ్. అంటే ఇప్పుడు కూడా ఇవాళ డై- డ్యూటీ ఉందనమాట. సో, పాపం నిద్ర సరిగా ఉండదు. అలాగా బాగా టైర్డ్ అయిపోయారనమాట. ఇంకాసేపయితే తను పడుకున్నారిప్పుడు. మళ్ళీ నైట్ వెళ్ళాలని చెప్పేసి. అండ్ ఇంక ఇక్కడ నేనైతే నైట్ డిన్నర్‌కి ప్రిపేర్ చేస్తున్నానండి. తను వెళ్ళాలని చెప్పేసి ఇంకా గబగబా ఇక్కడ డిన్నర్‌కి యాక్చువల్‌గా చికెన్ ఉందనమాట. ఇంకా చికెన్‌తో ఏదో ఒకటి చేద్దాంలే ఇంటికి వెళ్ళాక అనుకున్నా. అక్కడ పంచర్ పడిపో- పడకుండా ఉన్నట్లయితే అక్కడ కొంచెం టైమ్ సేవ్ అయ్యేది. ఏదో ఒకటి చేసేదాన్ని. బట్ ఇంకా అది రేపెప్పుడన్నా చేద్దాంలే అని చెప్పేసేసి ఇంకా ఈ రోజుకి మాత్రం ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాననమాట. ఆహ్, ఇదైతే కొంచెం త్వరగా అంటే ఇంట్లో క్యాబేజ్ అది ఉందనమాట. వారు బేసిక్‌గా క్యాబేజ్ తీసుకురావడం చాలా తక్కువ. ఎందుకంటే తను తినరు కాబట్టి. సో, ఇంకెటు ఫ్రెష్‌గా క్యాబేజ్ అది ఉంది. అందుకని చెప్పేసి ఇంక ఫ్రైడ్ రైస్ చేద్దాంలే అని చెప్పేసి ఇంక ఇక్కడైతే ఫ్రైడ్ రైస్ కోసము క్యాబేజీ, క్యారెట్ అవైతే కట్ చేసుకుంటూ ఉన్నాను. అండ్ వెజిటబుల్స్ కూడా చూడండి ఇంకా సర్దలేదు. అలా సైడ్‌కి పెట్టేసాననమాట. ఇంకొకేసారి పని మొత్తం కూడా అయిపోయిన తర్వాత అప్పుడు సర్దొచ్చులే. ఇప్పుడు ఫస్ట్ నైట్ డిన్నర్‌కి ప్రిపేర్ చేద్దాము. తనకి టైం అవుతుందని చెప్పేసేసి ఇంక ఇక్కడైతే స్పీడ్ స్పీడ్‌గా ఇంక రాగానే కాసేపు అలా కూర్చున్నాననమాట. ఇంక గిన్నెలవి పొద్దున్నే కడిగేసి వెళ్ళాను కదా! అందుకే ఇంకా కొంచెం <chuckles> ప్రశాంతంగా చేస్తున్నా. లేదంటే సింక్‌లో గిన్నెలు కనిపించాయనుకోండి పక్కన వంట చేయాలన్నా ఒక్కొక్కసారి చిరాకనిపిస్తది. ఆహ్, అందుకే మార్నింగే ఒకేసారి కడిగేసి వెళ్ళాననమాట. ఇంక ఇక్కడైతే ఫ్రైడ్ రైస్ కోసము క్యాబేజీ, క్యారెట్, పచ్చిమిర్చి అవి కట్ చేసుకున్నాను. ఇంకా రైస్ గూడా ఒక ప్లేట్‌లోకి తీసి పెట్టేసాననమాట. కొంచెం చల్లారుతదని చెప్పేసి. ఇంకా బౌల్‌లోకేంటంటే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం మిరియాల పొడి యాడ్ చేసి కొంచెం వాటర్ వేశాను. ఒకేసారి ఎగ్స్ వేసేస్తే ఏంటంటే ఆ ఉప్పు, పెప్పర్ అనేది మనకు అక్కడక్కడ తొలకలు తొలకలుగా కనిపిస్తది కదా ఎగ్స్‌కి. అందుకని కొంచెం వాటర్ వేస్తే మనకి త్వరగా మిక్స్ అయిపోతది. తర్వాత ఎగ్స్ వేస్తే మొత్తంగా చక్కగా కలిసిపోతదని చెప్పేసేసి ఆహ్, తర్వాత ఎగ్స్ బీట్ చేసి వేసి దాన్ని ఒకసారి బాగా బీట్ చేసేసుకున్నాననమాట. ఇప్పుడేంటంటే కడాయిలో నా దగ్గర ఐరన్ కడాయి ఉంది కాబట్టి నేను అది తీసుకున్నాను. మనకి ఫ్రైడ్ రైస్‌కి, మంచూరియాస్‌కి ఇదే బావుంటది కదా! అందుకని ఇంక ఇక్కడైతే ఈ ఎగ్ బీట్ చేసుకున్న ఎగ్ మొత్తం కూడా వేసేసి ఆయిల్‌లో ఆహ్, చక్కగా ఒక సైడ్ మంచిగా ఫ్రై చేసుకోవాలనమాట. ఆ తర్వాత ఇంకొక సైడ్‌కి టర్న్ చేసేసి చక్కగా ఎగ్ పీసెస్ అన్నిటిని కూడా ఇలాగా మంచిగా ఫ్రై చేసేసుకొని వీటిల్నయితే ఒక ప్లేట్‌లోకి తీసేసుకుంటున్నాను. మా వాడైతే అసలు భలే గోల పెట్టాడండి మా చిన్నోడు. చికెన్ పకోడీ చేస్తానని చెప్పా పొద్దున వెళ్ళేప్పుడు, వచ్చేసరికి చికెన్ పకోడీ చేస్తాలేమ్మా అని చెప్పాను. అయితే వాడు నేను ఊరు వెళ్ళానని తెలియక నువ్వెందుకొచ్చావు మా కోసం, ఇంటి దగ్గరుండి చికెన్ పకోడీ చేయొచ్చుగా అనేసి రివర్స్ అయ్యాడనమాట. నాకేమో చాలా చిరాకుగా అనిపించింది, పాపం కసురుకున్నాను కూడా. ఇక ఎలాగోలా రేపు చేస్తానులేమ్మా అని చెప్పేసి మళ్ళీ బ్రతిమలాడితే అప్పుడు కామ్ అయిపోయాడు. సర్లే ఏదో ఒకటి నోటికి టేస్టీగా చేద్దాం అనేసి ఇంక అప్పుడు ఇలా ఫ్రైడ్ రైస్ అయితే చేద్దామని ఆలోచన వచ్చిందనమాట. సో అదండి జరిగిన విషయం అయితే. ఇంక ఇక్కడ ఏంటంటే ఎగ్ అన్నీ కూడా ఒక ప్లేట్‌లోకి తీసేసుకున్నాను. ఆహ్, అందులోనే మళ్ళీ కొంచెం ఆయిల్ వేసేసి కొంచెం అల్లం తరుగు, వెల్లుల్లి తరుగు, అలాగే పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, క్యాబేజ్, క్యారెట్ ఇంకా అన్నీ కూడా వేసేసాను. ఇంకా క్యాప్సికము, ఇంకా బీన్స్ అవైతే లేవండి నా దగ్గర ప్రస్తుతం, ఇవే ఉన్నాయి. ఇంక ఉన్నవ ఉన్నవన్నీ కూడా వేసేసి తర్వాత కొంచెం గ్రీన్ పీస్ ఉన్నాయన్నమాట, అవి కూడా వేసేసుకొని ఒకసారి వాటన్నిటిని ఫ్రై చేసేసుకున్నాను. మరీ బాగా కాదు, కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే బాగుంటాయి కదా మన మనకి ఫ్రైడ్ రైస్‌కి. సో అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా అందులో ఉడికించుకొని పెట్టుకున్న రైస్ ఉంది కదా, చల్లారిన రైస్, ఆ రైస్ కూడా వేసేసి ఒకసారి మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు బాగా టాస్ చేసుకోవాలి. మనకి ఫ్రైడ్ రైస్‌కి మంచి టేస్ట్ రావాలంటే టాసింగ్‌లోనే ఉంటదండి. ఎంతసేపు హై ఫ్లేమ్‌లో పెట్టి టాస్ చేస్తే మనకి అంత బాగుంటదన్నమాట. సో అలా టాస్ చేసుకొని ఆ తర్వాత ఇక్కడ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్, కొంచెం పెప్పరు, కొంచెం వెనిగరు, అలాగే సోయా సాస్ అన్నీ కూడా వేసేసి, నా దగ్గర చిల్లీ సాస్ లేదనమాట, చిల్లీ సాస్ ఉంటే అది కూడా వేసేసుకొని మళ్ళీ బాగా టాస్ చేసుకొని లాస్ట్‌లో కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్, అలాగే ఇంకా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్. స్ప్రింగ్ ఆనియన్స్ నా దగ్గర ఏంటంటే ఒక ఉల్లిపాయకి కాడలు వచ్చాయండి. సో ఎటు మనం తర్వాత వాటిని తీసేస్తాం కదా అని చెప్పేసి అవి ఉంటే అవి కట్ చేసి వేసాను అనమాట. సో అది బేసిక్గా అవి మనం తీసుకురాము, పెద్దగా వాడం కాబట్టి. ఇంక ఇక్కడ అన్నిటిని కూడా వేసేసి ఇంకొకసారి బాగా టాస్ చేసుకుంటే సింపుల్గా ఫ్రైడ్ రైస్ రెడీ. దీనిలో కొంచెం టేస్టింగ్ సాల్ట్ వేసుకుంటే చాలు, మనకి ఇంక ఎగ్జాక్ట్లీ బయట ఏ టేస్ట్ అయితే ఉంటుందో అదే టేస్ట్ వస్తదన్నమాట. బయట టేస్ట్ రావాలంటే మాత్రం ఖచ్చితంగా టేస్టింగ్ సాల్ట్ వేయాలండి. సో మనకు ఆ ఫ్రై ఫ్రైడ్ రైస్లో టేస్ట్ అంతా కూడా టేస్టింగ్ సాల్ట్ వల్లే వస్తదన్నమాట. సో ఇప్పుడు మనం నార్మల్గా ఈ ఈ సాసెస్ అవి వేసాం కాబట్టి మనకి బయట తినే టేస్ట్ అయితే రాదు కంప్లీట్గా. టేస్టింగ్ టేస్టింగ్ సాల్ట్ వేస్తేనే మనకి కంప్లీట్గా టేస్ట్ వస్తుంది. బట్ ఈ రోజు మాత్రం ఫ్రైడ్ రైస్ బాగుంది. నేను బేసిక్గా నా కోసం అయితే చేసుకోలేదన్నమాట. బట్ ఆ టేస్ట్ చూసిన తర్వాత అబ్బాయి కొంచెం రైస్ వేసినా బాగుండే అనిపించింది. అదండి. ఇంకా అలా ఇవాళ నైట్ డిన్నర్లోకి అయితే ఫ్రైడ్ రైస్ చేశాను. మా వారికి పెట్టేస్తే తను తినేసి వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత ఇక్కడ పిల్లలకి పెట్టాను.
అది బట్టగా కొంచెం ఉంటే తింటున్నాను. అబ్బా ఏంటో ఆకలిగా లేదు, కానీ ఫ్రైడ్ రైస్ అయితే తినాలనిపిస్తుంది.
నాకు కూడా ఆకలి
కానీ నీకు కూడా ఫ్రైడ్ రైస్ అయితే తినాలనిపిస్తుందా? వాడికి అసలు ఏది తినబుద్ధి అవ్వదు, తగిలిద్ది గోడ.
ఓయ్ గబగబ రాయ్, గబగబ తిని హోంవర్క్ చేయాలి. నీకు కూడా లేదా?
మనకి చాలే.
ఇంకా టీవీ పెట్టొద్దు, తిని పడుకోవాలి. పొద్దున్న లెగవట్లా.
అసలు బాగా టైర్డ్ అయిపోయినట్లుంది అబ్బా. వెళ్ళేటప్పుడు ఒక టూ
చిప్పి చి డింపు
ఓయ్ అరబకు మోర్ దాన్ టూ అవర్స్ అనమాట.
బి షి
నియర్లీ ఒక టూ అవర్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అట్లయితే పట్టింది. అండ్ అక్కడ ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే స్టే చేసాము.
మా
అండ్ వచ్చేటప్పుడు మా దరిద్రం కొద్దీ పంచర్ పడింది అనమాట. అది కూడా మంగళగిరి రాగానే టైర్ పంచర్ అయితే పడింది. సో అక్కడ థర్టీ మినిట్స్ అబోనే వెయిట్ చేసాము.
అది అది రియలే రియలే
సో అట్లా అట్లా వచ్చేటప్పుడు మాత్రం ఒక త్రీ అవర్స్ అట్లా అయితే పట్టింది, అది ఎందుకంటే పంచర్ పడింది కాబట్టి. సో అది బాగా టైర్డ్ అయిపోయాను. పని అంటే ఇక గిన్నెలు ఒకటి కడగాలి, కడగాలనిపించట్లేదు, పడుకోవాలనిపిస్తుంది ఫ్రెష్ అయిపోయి.
అది
బట్ కానీ కడగకపోతే రే అరవకరా తిను, అసలు నువ్వేంటి తినవేంటి పెరుగన్నం అసలు నువ్వు రోజు తినట్లా, నీకు పడతాయి తన్నులు చెప్తున్నా. తినడం తక్కువ, మాటలు ఎక్కువ. సో అది ఇంకా గిన్నెలు ఉన్నాయి అబ్బా కొంచెము, అంటే ఇప్పుడు లేండి మార్నింగ్వి లేవు, మార్నింగే కడిగేసాను కదా, ఇప్పటివే ఉన్నాయి. సో అవి ఇంకా వాష్ చేసేసి కొంచెం ఫ్రెష్ అయిపోయి ఇంకా అలా పడుకుంటే ఇంకా మార్నింగ్ ఎప్పటికి లెగుస్తాము. మార్నింగ్ ఏమో అసలు లెగబుద్ధి కావట్లా, చలికి అసలు చలి పుడుతుంది కదా, అసలు లెగబుద్ధి అవ్వట్లేదు. బట్ లేకపోతే ఎలా చెప్పండి షన్నమ్మ, ఇంకా నిన్ను కొడతా, ఇది మాత్రం ఖచ్చితం. సో ఇదబ్బా ప్రస్తుతానికైతే విసిగిస్తున్నారు.
నువ్వు బాగా
మా వారు డ్యూటీకి వెళ్ళిపోయారనమాట. ఇంకా గోల గోల, అసలు హోంవర్క్ కూడా లేదండి ఈరోజు. తినడం ఒక గంట తింటారు పిల్లలంటే ఇంకా అంతే అనుకోండి. సో ఇంకా ఇది మరి ప్రస్తుతానికైతే.
ఇదిగో ఇది మాత్రం వచ్చు.
ఓనా ఏముంది గుడిసున్నా
మీరే
మమ్మీ
ఇంకో పి
నేను నవ్వనులే అయ్యా, రాసుకో.
ఇంకో పి దే
నవ్వురా?
నీ నీ హోంవర్క్ రాపిచ్చే వరకే అన్నయ్య తిన్నది అరిగిద్దయ్యా. నవ్వుతున్నావంటే నవ్వుకేం చేస్తారు మరి? నవ్వుతున్నాడంట, నవ్వుతున్నారు.
ఆగు అమ్మ మీద మమ్మీ మీద ఆగు.
అయిపోయిందిలే, సింకు కడిగి వస్తున్నా ఉండు.
నేను వస్తే కానీ.
పాపమండి మా పెద్దోడు ఈరోజు చాలా కష్టపడిపోయాడు మా చిన్నోడితో హోంవర్క్ చేయించడానికి. అసలు నిజంగా ఎంత కష్టమో వాడితో హోంవర్క్ చేయించాలంటే. అంటే ఇక చిన్నవాడు అనుకోండి అసలు రాయడనమాట. కాన్సంట్రేట్ చేయడు ఫస్ట్. బట్ ఏదన్నా ఒకటి గీతలు గీయడం, లేదంటే సర్కిల్స్ సున్నాలనుకోండి అట్లాంటివి మాత్రం త్వరగా చేస్తాడు గానీ, కొంచెం మెలికలు తిరిగేవంటే అసలు రాయడు. బట్ ఫైనల్లీ ఈరోజు రాయిచ్చమ్మా అంటే ఇంక వాడే రాయిచ్చేసాడు. నేనింక కిచెన్‌లో వర్క్ ఉంటే అది చేసుకున్నాననమాట. సో, అదండి ఫైనల్‌గా ఇంక పని మొత్తం గూడా అయిపోయింది. కిచెన్ గూడా మంచిగా క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాననమాట. వెజిటబుల్స్ అన్నీ గూడా సర్దేసి, కిచెన్ గూడా చక్కగా క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను. నేను చక్కగా పడుకోవడమేననమాట ఇంకా. సో, ఇంకా మరి ఇది ఇవాల్టి వ్లాగ్. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్‌తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బై ఫ్రెండ్స్.